పఠాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం ఈద్గాలో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా రామచంద్రపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నవీన్ ముదిరాజ్ వీరి ఆధ్వర్యంలో మైనారిటీ సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పఠాన్ చేరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అవినాష్ గౌడ్ ఇరువురు విచ్చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉపవాస దిశ చేస్తుంటారు కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం కలిసి పండుగ చేసుకుంటారు ఈరోజు ఈద్గా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉపవాస దీక్షలు విరమించారు కాట శ్రీనివాస్ గౌడ్ స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు ముఖ్య నేతలకు మైనారిటీ సోదరులకు పేరుపేరున ధన్యవాదాలు అన్నారు ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేశ్ యాదవ్ జానీ మైనారిటీ సంగారెడ్డి జిల్లా చైర్మన్ అమీన్పూర్ కాంగ్రెస్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి నందిగామ మాజీ సర్పంచ్ శివానందం అన్వర్ సతీష్ గౌడ్ నవీన్ గౌడ్ రఫీక్ హర్షద్ సల్మాన్ ఎండ్ టీమ్ తదితరులు పాల్గొన్నారు अच्छा दादरे आलो दादा ई पवित्रమైనటువంటి మాసం మరి రంజానేలా సోని నెల రోజు కూడా మరి మా ముస్లిం సోదరులందరూ కూడా పొద్దుగాల సాయంత్రం మరి దీక్షతో ఉండి ప్రార్థనలు చేసుకుంటూ మరి ఒక్క పొద్దు కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరుగుతూ ఉంటారు అట్లా మరి మళ్ళీ అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురంలో డబల్ వన్ టూ డివిజన్లో మరి కపూర్ గారు అయినటువంటి కపూర్ గారు మరి పుష్పక్క వారితో పాటు మరి మా నరేష్ కానీ యూత్ మరి అవినాష్ కానీ మరి అందరూ కలిసి ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఒక అన్నతము భావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మరి ఈ పవిత్రమైన మాసంలో మరి దీక్షతో ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము మీరు ఒక ఇఫ్తారు ఇవ్వాలని ఒక ఆలస్యంతో వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి ఇఫ్తారు విడినందుకు ఆ భగవంతుడు మరి వారికి చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ పవిత్రమైన మాసం మొత్తం ఉన్నటువంటి రంజాన్ వరకు ముప్పై ప్రతిఫర్ థర్టీ ఫస్ట్ ఫస్ట్ థర్టీ వరకు మరి రోజు విజయవంతం జరగాలి వాళ్ళకి శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడు వారి వారి కుటుంబ సభ్యులు వారు వారందరూ కూడా ఆయుధ ఆరోగ్యంలో ఉన్నారు ఉండాలని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ మరొకసారి మా ముస్లిం సోదరులకు అందరూ కూడా ఏం చేయడం నమస్కారం మరి రోజు మరి పదిహేను రోజుల నుంచి కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది మరి నా ముస్లిం సోదరులు అన్న అన్నల అన్నలకు మరి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన శివా తమ్ముడు మరి ఇంకా నందిగమ్మ నుంచి వచ్చిన మరి తమ్ముడు శివానంది గారు మరి కూడా ఉన్న నాందనమ్మలకి అక్క చెల్లెళ్ళకి మీరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి రంజాన్ పండుగ వచ్చిందంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ మరి ఒక్క కుటుంబ సభ్యుల్లాగా అందరం కలిసిమెలిసి ఉండేసేసి మరి బోనాలు బతుకమ్మ కానీ దసరా పండుగ కానీ ఏ పండుగలు వచ్చినా మన తెలంగాణలో ఎన్ని పండుగలు ఉన్నాయి అన్ని పండుగలు వచ్చినా మేము ఒక సోదరి భావంతో మరి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటా మేము పండుగలా కలవడము రంజాన్కు మేము పోయి అలా కలుస్తాము దసరాకు మరి ఆలోచి మాకు కలుస్తారు మరి అందరం కలిసి కూడా కలిసి ఉండేసేసి మరి ఈ పండుగలను మరి సుఖ సంతోషాలతోటి ఆరారోగ్యలతో జరుపుకోవాలని చెప్పేసి కూడా నేను నా అన్నదమ్ములకు కోరుతూ ఉన్నాను ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ ఈ నెల రోజులు వాళ్ళు ఒక్కొద్దు మరి వాళ్ళని తలుచుకుంటూ మరి ఒక్కొద్దుస్తారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఏడా ఏడా ఒక్కొద్దు కానీ మేము అక్కడికి వెళ్ళేసేసి మరి వాళ్ళకు సంఘీభావన తెలిపడం జరుగుతూ ఉన్నది ఏదైతే నేను అందరూ వాళ్ళ సుఖ సంతోషాలతో ఉండాలి ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలి ఈ రంజాన్ పండుగ సుఖ సంతోషాలతోటి అందరూ జరుపుకోవాలని చెప్పేసి మంచపూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను మరి ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా నా అక్క ముస్లిం అక్క చెల్లెల్ని అయితే ప్రతిసారి కూడా ఫోన్ చేసి ఆ రాక అని కూడా చూడడం జరుగుతూ ఉంటుంది మా అక్క చెల్లెల్ని కూడా అలా సుఖ సంతోషాలతో ఉండాలి ఆరోగ్యంతో ఉంచాలని అలా కోరుకుంటున్నాను మేము అందరం కలిసి మెలిసి ఉంటేసేసి ఇట్లాంటి పండుగలు ఎన్నో జరుపుకుందాం అని చెప్పేసేసి మంచిపోతే కోరుతాం कपूर सिंह और यूथ कांग्रेस के हमारे नवीन नरेश बुत्रा साहब को और रोजदारों के लिए हिंदू मुस्लिम सिख ईसाई चार सिपाही ये हिंदू मुस्लिम ठीक है पार्टी के लिए इन्होंने सामने आके कांग्रेस पार्टी के पैनल से आकर ये इफ्तार पार्टी लगाए गए हैं ये इफ्तार पार्टी में हमारे नौजवान शायद एम एल ए काटा श्रीनिवास साहब ने हमारे नौजवान शायद अविनाश गौड़ साहब और नरेश मथुरा साहब को मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ ये पूरे मुसलमानों को रमजान की आप लोगों को सबको मुबारकबाद देता हूँ ये ये मौका ये गरीब को दिया गया है मैं उन लोगों को सबको शुक्रिया अदा करते हैं और मुबारकबाद देता हूँ जय हिंद जय कांग्रेस